Praise the Lord, hallelujah. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ప్రభును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనము. అక్కడ కీర్తనకారుడైనటువంటి దావీదు గారు చెప్తున్నటువంటి వాక్యము, విశాల స్థలమునకు ఆయన నన్ను తోడుకుని వచ్చెను, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించెను. ప్రియా దేవుని సంగమా, ఇక్కడ చూసినటువంటి దేవుని యొక్క వాక్యము ఈ పద్దెనిమిదవ కీర్తన ప్రారంభానికి ముందు మరి అక్కడ ఆ కీర్తన ఏ స్థితిలో నుంచి దావీదు భక్తుడు రాశారో అక్కడ మనకు రాయబడి ఉంది, అక్కడ మనకు కనపడుతుంది. అక్కడ సౌలు చేతిలో నుంచి దేవుడు దావీదుని విడిపించిన దినమున ఆయన దేవునికి మరి కృతజ్ఞత చెల్లించినట్లుగా, స్తోత్రములు చెల్లించినట్లుగా, దేవుడు దావీదు పక్షాన మరి కార్యము జరిగించినట్టుగా, మరి దావీదుకి విజయం ఇచ్చినట్లుగా, దావీదుకి విడుదల ఇచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకే ఆయన తన హృదయంలో ఉన్నటువంటి సంతోషాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఆయన కొన్ని మాటలు రాసుకుంటూ వచ్చాడు. ఆ మాటల్లో పంతొమ్మిదవ మాట ఏంటంటే కనుక, ఇది మనం చదివిన మాట, ఆయన నన్ను విశాల స్థలమునకు తోడుకుని పోయెను. అయితే మరి దేవుని యొక్క వాక్యము మరి చెప్తా ఉంది, నేను ఇరుకునందు ప్రార్థన చేయగా విశాల స్థలమునందు నాకు ఆయన ఉత్తరం ఇచ్చునని చెప్పి. ఏ భక్తుడి యొక్క జీవితంలోనైనా, ఏ విశ్వాస యొక్క జీవితంలోనైనా మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని, దేవునికి మనము ప్రార్థన చేయగా దేవుడు మన యొక్క బంధకాల నుంచి, మన యొక్క ఇరుకుల నుంచి, మన యొక్క ఇబ్బందుల నుంచి ఆయన మనల్ని తప్పనిసరిగా విడిపించేవాడే తప్ప ఆ ఇరుకుల్లో ఇబ్బందుల్లో మనుషులు నశించిపోయే విధంగా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎన్నడూ చెయ్యి విడవని దేవుడు, ఆయన ఎన్నడూ కూడా చెయ్యి విడవని దేవుడు. దావీదు దేవునితో గొప్ప అనుబంధాన్ని, గొప్ప సంబంధాన్ని కలిగి ఉన్నాడు, గొప్ప గొప్ప సత్సంబంధాన్ని కలిగి ఉన్నాడు. దావీదు తన జీవితంలో ఎన్ని ఇరుకులు కలిగినను, ఎన్ని ఇబ్బందులు కలిగినను, ఎన్ని శోధనలు కలిగినను, ఏ స్థితికైనా దేవుడు చాలిన దేవుడు అని ఒక నమ్మకంతో, విశ్వాసంతో దావీదు ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉన్నాడు. అందుకే ఇక్కడ ఏం చెప్పాడంటే, విశాలమైన స్థలంలోకి ఆయన నన్ను తోడుకుని వచ్చును, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించాను. చూడండి, దావీదు ఒక ఆత్మవిశ్వాసంతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే కనుక, నేను ఆయనకి ఇష్టడిని కనుక ఆయన నన్ను తప్పించెను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో దావీదుని దేవుడు కోరుకున్నప్పుడే, దావీదుని దేవుడు పిలిచినప్పుడే దేవుడు చెప్పాడు, ఇదిగో నా హృదయానుసారుడని, ఇదిగో నా ఇష్టానుసారమైనటువంటి వ్యక్తి అని, అందుకే నేను ఆయన కోరుకుంటున్నానని. చూడండి, అదే మాట ఇక్కడ విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో దావీదు చెప్తా ఉన్నాడు, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని సంగమా, మనం మన జీవితాల్లో దేవునికి ఇష్టలుగా ఉండాలి.
భూమి మీద దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. అందుకే భూమి మీద కేవలము యెహోవా భక్తులే శ్రేష్ఠులు, ఆయనే వారికి ఇష్టలని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, మరి అక్కడ చెప్తున్న మాట, ఆయన విశాల స్థలమునకు తోడుకుని వచ్చును అనగా ఆయన కలిగినటువంటి ఇరుకు నుంచి, ఉపద్రవం నుంచి, శ్రమ నుంచి, శోధ నుంచి ఆయనకి విడుదలిచ్చి శత్రుల మీద జయమిచ్చి ఆయనకి విమోచన అనుగ్రహించాడు. అంతేకాదు, అక్కడ రాయబడినటువంటి మాటను బట్టి మనం చూసినప్పుడు, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో భక్తులు వారి శ్రమల్లోంచి వారు దేవుని కృపను బట్టి తప్పించబడ్డారు. మరి ఆ దానియేలు గ్రంథంలో దానియేలు సింహబోన్లు వేసినప్పుడు ఆ రోజు తెల్లవారుజామున రాజుగారు వచ్చి అంటున్నాడు, ఓ దానియేలు, అనుదినము నువ్వు సేవించుతున్న నీ దేవుడు నిన్ను రక్షించునా అని దానియేలు చెప్తా ఉన్నాడు. అక్కడి నుంచి రాజు చిరంజీవి అను గాక, ఇదిగో నా దేవుడి దృష్టికి నేను నిర్దోషిగా కనపడుతుంది గనక ఆయన తన దూతను పంపించి నన్ను రక్షించును అని అక్కడ ఆయన రాజుగారికి ఉత్తరం ఇచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములు వేసినప్పుడు దేవుని దృష్టికి వారు నిర్దోషులుగా ఉన్నారు కనుక దేవుడే తన యొక్క దూతను పంపించి వారిని ఆ అగ్నిగుండం నుంచి తప్పించినట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో మరి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, మరణాపాయములు, మరణ అంచుల్లో ఉన్న వారందరినీ కూడా ప్రభువు తన దూతలను పంపించి కావలి ముంచి రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. పేతురు చెరసాల్లో బంధించబడినప్పుడు సంఘం అత్యాసక్తితో ప్రార్థించగా, ఆ అత్యాక్ష అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు సంఘం యొక్క ప్రార్థన విని పేతురు చెరసాల్లోంచి దేవుడు ఆయన విడిపించినట్లుగా, తన దూతను పంపించి పేతుర్ని విడిపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించును. ఈ భూమి మీద మన జీవితాన్ని ఏ విధంగా మనం కొనసాగించాలి అంటే ఏ స్థితిలోనైనా దేవునికి ఇష్టలుగా మనము ఇష్టమైన స్థితిలో మనం భూమి మీద మన జీవితాన్ని కొనసాగించాలి. చూడండి, యోబు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఆయన తనకున్న సమస్తాన్ని కోల్పోయి ఆయన నిరీక్షణతో బూడిదలో కూర్చొని ఉన్నప్పుడు మరి తన భార్య వచ్చి అంటా ఉంది, ఇంకా నువ్వు ఎందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నావు, దేవుణ్ణి ఎందుకు నువ్వు ఇంకా ప్రార్థిస్తున్నావు, ఇదిగో నీవు ఆయన దూషించి మరణము కమ్ము అని అంటుంది. అప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు మూర్ఖురాల్లాగా మాట్లాడవద్దని. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆయన నోటి మాట విషయమందైనను ఆయన పాపము చేయలేదు, ఆయన తప్పు చేయలేదు, దేవుని దూషించలేదు. కానీ ఒకరోజు యోబు యొక్క నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు యోబుని రెండంతలుగా రెండంతలుగా ఫలింపజేసినట్లుగా, రెండంతలుగా ఆస్వాదించినట్లుగా తిరిగి మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలం. ప్రియ దేవుని సంగమా, మరి మనం మన జీవితాలు దేవునికి ఇష్టలుగా ఉండాలి. దావీదు మనకి చెప్తున్నటువంటి ఒక మాట, ఆత్మవిశ్వాసంతో ఆయన చెప్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, నన్ను ఆయన విశాల స్థలముకు తోడుకుని వచ్చాడు, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించాడు. ఇంకా కింద నా నిర్దోషత్వం బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చిన ఇంకా చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. ప్రియ దేవుని సంగమా, మరి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో ఒక విషయాన్ని చాలా స్పష్టంగా మనము పరిశీలన చేయాలి. అదేంటంటే దేవునికి ఇష్టలుగా మనం ఉన్నామా లేదా, మన జీవితము దేవునికి ఇష్టమైనటువంటి అర్పణగా ఉందా లేదా ఒక్కసారి మనం గమనించాలి. మనము దేవునికి ఇష్టమైన అర్పణగా మనం జీవించగలుగుతున్నామా లేదా ఒకసారి మనం గమనించాలి. ఆ విధంగా మనం ఉండగలిగితే దేవుడు ఏ స్థితి నుంచి ఆయన ఎప్పటికప్పుడు మనల్ని రక్షిస్తూ కాపాడుతూ ఒక ఉన్నతమైన స్థితికి మనల్ని నడిపించగలిగిన ప్రభు అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the lord. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో దేవ ఎంతవరకు మీరు మాకు సహాయం చేశారు తండ్రి. దావీదు భక్తుడు నాయన ప్రభు అంటా ఉన్నాడు తండ్రి, ఇదిగో ఆయన నన్ను విశాల స్థలముకు తోడుకుని వచ్చును, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించినాడు. దేవ, భూమి మీద మా జీవితాల్లో మేము మనుషులకు ఒకవేళ ఇష్టలుగా ఉన్నను లేకపోయినను, మనుషుల దృష్టికి మేము ఏ రీతిగా ఉన్నను నీ దృష్టికి ఇష్టలుగా ఉండాలి తండ్రి. ఇదిగో ఆనాడు పేతురు యోహాన్ని ఆయన సువార్త చేయొద్దని బెదిరించినప్పుడు వాళ్ళు మేము మనుషులకు కాదు దేవునికే భయపడతామని చెప్పారు తండ్రి. మేము మీకు భయపడి మీకు లోబడి మీకు ఇష్టలుగా జీవించే భాగ్యాన్ని మాకెల్లరికూ దయచేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.